నెల్లూరు కావలిలోని 29వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డ్ ప్రజలు రహదారులు, డ్రైనేజ్, త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ సమస్యలపై అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే చర్చించి పరిష్కారం చూపాలని ఆదేశించారు. ప్రజల వద్దకే వెళ్లి పాలన అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతోందన్నారు. 29వ వార్డు అభివృద్ధి కోసం 5 కోట్ల నిధులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
ఆయన రోడ్డు దిగి ఈ రోడ్డు ఎక్కాల్సింది. తీసుకున్నారా? సదరం పక్షవాతం సదరం సర్టిఫికేట్ రాదుగా. నేను చేసింది కాదు ఇది. మీరు సదరం సర్టిఫికేట్ తెచ్చుకుంటే నేను పెన్షన్ ఇప్పిస్తా. మీ సదరం ఎంత వయసా? అవును, పెన్షన్ ఊరికి వస్తుంది, నాన్నకు వస్తుందా? ఏంటి ఏమన్నా కాదు బ్రదర్, నేను చెప్పేది వస్తున్న పెన్షన్ ఆగిపోయిందా? ఎందుకని? 300 యూనిట్లు కరెంటా? అది చెప్పకుండా అన్నీ చెప్పేస్తున్నా. మరి ఏ
లైవ్లో ఉంది, లైవ్లో ఉంది.
ఇదేం పర్లేదు ఇంకా.
కొద్దిగా జనం మొత్తం టీం అంతా చెప్తాను.
చిట్టిబాబు వాళ్ళ అపార్ట్మెంట్ రోడ్డు అది, అందుకే మెట్రో రోడ్డు.
ఏమా పెద్ద ఏం జరుగుతుంది మాకు తెలియదు. ఇంకో 3.5 కోట్లు మొత్తం 4.5 కోట్లు నేను కేటాయించాను. 3.5 నెక్స్ట్ వేరే సెకండ్ ఫేజ్లో ఇంకా మొదలు పెట్టేది రెండు వేరే. ఇప్పుడు మనం 4.5 కోట్లు దాంట్లో 50 లక్షలు అక్కడ ఇవ్వాలి. దానికి నీకంటే ముందు నేను చెప్తాను. 50 లక్షలు అక్కడ ఇవ్వండి, జనతాపేట ఆ పార్ట్. ఏడు 3 కోట్లు 4 కోట్లు ఇక్కడ పెట్టుకోండి, సరిపోతుంది. అది ఏదైనా 50 లక్షలు నీ ఏదైనా పెట్టుకో అంటున్నా. నువ్వు ముందు 50 పెట్టు. దీని హైట్ కూడా పెంచుతున్నారా?
రోడ్లు.
చేయలేము, దాన్ని మ్యాచ్ చేసుకున్నా.
ఆల్రెడీ ట్రైన్ ఉంది కదా సార్.
చూశాను. మీరు సైడ్ రండి అన్న. నేను చెప్పేది ఏంటంటే, సీసీ రోడ్ తర్వాత బర్మ ఎక్కువ వస్తుంది మనకి, బర్మ రైన్ కట్ పడి మొత్తం పోయి గ్రావెల్ మట్టిలో పోయి మళ్ళీ కల్వర్ట్లో పడకుండా ఆ కల్వర్ట్ హైట్కే.
సైలెన్స్.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 29వ వార్డుకు సంబంధించి బాపూజీ నగర్ని సందర్శించడం జరిగింది. 1993లో కావలి మున్సిపాలిటీ పరిధిలో ఐడిఎస్ఎంటి స్కీమ్ కింద ఈ బాపూజీ నగర్ని లేఅవుట్ వేయటం జరిగింది. ఫారెస్ట్ ల్యాండ్ డీఫారెస్ట్ చేస్తూ మున్సిపాలిటీ అందరూ కూడా ఎంఐజీ ఎల్ఐజీల కింద స్థలాలు కేటాయించి ఆనాటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ స్థలాలన్నీ కూడా అమ్మటం జరిగింది. ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి కొద్దిపాటి లేఅవుట్లలో ఇది ఒక లేఅవుట్.
అన్ని అంగులతో ఉన్నటువంటిది. అయితే కాలక్రమేణా పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు ఈ కాలనీకి నేను రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కాలనీకి 5 కోట్ల రూపాయల నిధులు ఈ కాలనీకి ఇవ్వటం జరిగింది. గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డుకి కోటి రూపాయలు వారి ద్వారా నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐడిఎస్ఎంటీ ప్లాట్లలో ఉన్నటువంటి నిధుల నుంచి 3.5 కోట్ల రూపాయలు ఈ వార్డుకి కేటాయించడం జరిగింది. నుడా కింద 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ రోజున అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. రాబోయేటువంటి 6-7 నెలల కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం కావలి మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నటువంటి వేళ మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు మన నెల్లూరు జిల్లా వాసి కావటం, ముఖ్యంగా కావలి మీద ఆయనకు ఒక ప్రత్యేక శ్రద్ధ ఉండటం, ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను అంతటినీ కూడా అభివృద్ధి పరచాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి అన్ని బజార్లు కూడా ఈ రోజున సర్వే చేస్తున్నారు. ఎక్కడైతే స్ట్రోమ్ వాటర్ డ్రైన్లు కానీ డ్రైనేజీలు కానీ లేదంటే పాత డ్రైనేజీలు అస్తవ్యస్తమైన వాటిని కానీ అన్నిటికీ కూడా నిధులు వెచ్చించేదానికి ఈరోజు సర్వే జరుగుతుంది. అతి తొందరలోనే కావలిలో డ్రైనేజీ లేని రోడ్డుగా కావలిని తీసుకురావడంలో నేను కూడా కృషి చేయబోతున్నాను. కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాను, కావలి ప్రజలకి దాహార్తిని తీర్చేటువంటి అమృతం పథకం ద్వారా కావచ్చు, యుఐడిఎఫ్ కింద ఈరోజు 33 కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. దాదాపు సిమెంట్ రోడ్లకి దాదాపు 25 కోట్ల రూపాయలు ఇప్పటికే టెండర్లు పిలవటం జరిగింది.
అదేవిధంగా డ్రైనేజీకి అన్నిటికీ కూడా ఈరోజు ఎస్టిమేషన్లు వేయటం జరుగుతుంది. దాదాపు సుమారు 80 కోట్ల పైన డ్రైనేజీలకు అవసరమని చెప్పి కూడా ప్రాథమికంగా నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకొచ్చి కావలిలో అన్ని సౌకర్యాలు ఉండేటువంటి పట్టణంగా అభివృద్ధి చెందేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐడిఎస్ఎంటి వాసులు దాదాపు 29 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీని మోడల్ కాలనీగా చేస్తానని నా ఎలక్షన్లో హామీగా ఈరోజు ఈ కాలనీకి 5 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ నిధులు అతి తొందరలో ఇంకా కొంత వెచ్చించి కాలనీలు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చేస్తానని కూడా ఈ కాలనీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. కావలి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.